Welcome to TSR current affairs. మిత్రులారా, మీరు వీక్షిస్తున్నారు TSR current affairs. ఈ వీడియోలో ఛందస్సు గణాలు అంటే ఏ పద్యంలో ఏ గణాలు ఉంటాయి అనేటటువంటి విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మొట్టమొదటిగా మాలిని ననమయయ, మాలిని ననమయ ననమయయ మాలిని పంచచామరము జర జర జగ మత్త కోకిల రస జజబర తరలము నబరస జజగ శ్రద్ధర మరభన యయ య మరభన య య య శ్రద్ధర మహాశ్రద్ధర సతతన సరరగ కందం భజస నలగగ లయగ్రాహి భజస నభజ సనభయ మంగళ మహశ్రీ భజస నభజ నగగ. లయగ్రహికి మంగళమాశ్రీకి చివరిలో నభయ అంటేనేమో లయగ్రాహి, నగగ అంటే మంగళమాశ్రీ అని గుర్తుపెట్టుకోవాలి. అంటే లయగ్రాహిలో భజస నభజ స అవి కామన్ రెండిటిలో. భజస నభజస అనేవి రెండింటిలో లయగ్రాహిలో మంగళమాశ్రీలో భజస నభజస అనే గణాలు కామన్గా ఉన్నాయి. నభయ అనే గణాలు లయగ్రాహిలో, నగగ అనే గణాలు మంగళమాశ్రీలో ఉన్నాయి అనేటటువంటి తేడాను మనం గుర్తించాలి. ఇక వసంత తిలకం తబజ జగ ఇంద్రవ్రజ తత జగ ఉపేంద్రవ్రజ జత జగగ భుజంగ ప్రయాతం యా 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 అంటే 4 యగణాలే. వసంత తిలకం, ఇంద్రవ్రజ, ఉపేంద్రవ్రజ, భుజంగ ప్రయాతం ఈ నాలుగిటిల్లో మరి యతిస్థానాలు 1 8వ అక్షరాలకే అని గుర్తుపెట్టుకోండి. వసంత తిలకం, ఇంద్రవ్రజ, ఉపేంద్రవ్రజ, భుజంగ ప్రయాతం 1 8 అక్షరాలు యతిస్థానాలు. ఆ తర్వాత ఇక మాలిని 1 9 మొదలుకొని ఇంకా 23వ అక్షరమైనటువంటి కవిరాజ విరాజితం వరకు మరి వరుసనే ఉంటాయి. 1 14వ అక్షరం వరకు ఎతి చదువుతూ ఉంటాయి అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక మధ్యక్కర కందం భజస నలగగా శేషం 6 ఇంద్రగణాలు ప్లస్ 2 సూర్యగణాలు, చివరిలో తేటగీతి కానీ ఆటవెలది పద్యాన్ని కానీ రాస్తే అది శేషం. అంటే శేష పద్యం 6 ఇంద్రగణాలు ప్లస్ 2 సూర్యగణాలు ఉండి తేటగీతి కానీ ఆటవెలది కానీ ఉండాలి. మధ్యక్కర 2 ఇంద్రగణాలు ప్లస్ 1 సూర్యగణం ప్లస్ 2 ఇంద్రగణాలు ప్లస్ 1 సూర్యగణం, అంటే 2 ఇంద్రగణాలు 1 సూర్యగణం, మరలా 2 ఇంద్రగణాలు 1 సూర్యగణం మధ్యక్కర. ద్విపద 3 ఇంద్రగణాలు ప్లస్ 1 సూర్యగణం ద్విపద. ద్విపదకు రెట్టింపు తరువోజ, అనగా 3 ఇంద్రగణాలు 1 సూర్యగణం, 3 ఇంద్రగణాలు 1 సూర్యగణం తరువోజ. ఆట వెలది 3 సూర్యగణాలు ప్లస్ 2 ఇంద్రగణాలు మొదటి పాదం, రెండవ పాదం 5 సూర్యగణాలు, మొత్తం 8 సూర్యగణాలు గల పద్యం అన్న ఆట వెలదనే చెప్పాలి. అంటే మొదటి పాదంలో 3 సూర్యగణాలు, రెండవ పాదంలో మొత్తం 5 సూర్యగణాలు, మొత్తంగా 8 సూర్యగణాలు కలిగిన పద్యం ఆట వెలది. ఈ పద్యాన్ని మనం దినకరత్రయంబు ఇంద్రద్వయంబు హంసపంచకంబు ఆటవెలది అని గుర్తుపెట్టుకోవాలి. దినకరత్రయంబు ఇంద్రద్వయంబు హంసపంచకంబు ఆటవెలది. ఇక తర్వాత తేటగీతి 1 సూర్యగణం ప్లస్ 2 ఇంద్రగణాలు ప్లస్ 2 సూర్యగణాలు తేటగీతి.
ఈ పద్యాన్ని దినకరుండొక్కడు సురరాజులిద్దరూ దినకరద్వయంబు తేటగీతి అని గుర్తుపెట్టుకోవాలి. అంటే దినకరత్రయంబు ఇంద్రద్వయంబు హంస పంచకంబు ఆటవెలది దినకరుండొక్కడు సురరాజులిద్దరూ దినకర ద్వయంబు తేటగీతి అని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఉత్సాహం 7 సూర్యగణాలు ప్లస్ ఒక గురువు ఉంటే ఉత్సాహం. 7 సూర్యగణాలు ప్లస్ ఒక గురువు ఉంటే ఉత్సాహం. కవిరాజ విరాజితం ఒక నగణం ప్లస్ 6 జగణాలు ప్లస్ ఒక వగణం. అంటే ఒక నగణం ప్లస్ 6 జగణాలు ప్లస్ ఒక వగణం ఉంటే అది కవిరాజ విరాజితము అని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మనం ఈ పద్యాలు వాటి యొక్క గణాలను మనం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా మరి ఈ పద్యాలు గణాలను అధ్యయనం చేయాలి. మిత్రులారా, ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ TSR current అఫైర్స్ని మరి సబ్స్క్రైబ్ చేసుకొని మీ మిత్రులకు ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియోను వీక్షించిన మిత్రులకు ధన్యవాదాలు.